హైడ్రా ఒక డ్రామా, కూల్చివేతలతో బెదిరించి భయపెట్టించి డబ్బులు దండుకునేటువంటి దుర్మార్గపు ఆలోచన తప్ప ఈయన సమాజాన్ని ఉద్ధరించేటువంటి ఆలోచన కాదు, నెంబర్ 1. నెంబర్ 2, ఈయన చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా ఇప్పుడు ఈయన మాటకి చేతకి ఎంత వ్యత్యాసం ఉందో అర్థమవుతా ఉంది. ఎన్నికల ముందు ఏం మాట్లాడిండు, ఎన్నికల తర్వాత ఇప్పుడు ఏం చేస్తుండో అర్థమవుతుంది. అతి తక్కువ కాలంలో 6 నెలల కాలంలోనే ప్రజల విశ్వాసం కోల్పోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇక్కడ ఈ మూసి ప్రక్షాళన పేరిట ఇవాళ ఇవన్నీ కాలనీలు ఎన్నడూ ఒకనాడు ఒక సుక్క నీళ్ళు వచ్చిన పాపాన పోలేదు. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ కూడా 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లతో కట్టుకున్న బిల్డింగ్లు కావచ్చు, కోటి రూపాయలతో కట్టుకున్న భూములు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు. గత 40 ఏళ్ళుగా 50 ఏళ్ళుగా నివసిస్తున్న వీళ్ళకి ఇవాళ ఇదంతా ప్రక్షాళన పేరిట దీన్ని RBX river bed అని చెప్పి రాసిపోతూ ఉన్నారు. వీళ్ళంతా కంటి మీద కునుకు లేదు, ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కాబట్టి ఇవాళ వీళ్ళు చంపితే మమ్మల్ని చంపిన తర్వాత మా ఇల్లు కూలగొట్టండి, మా పిల్లలకి మాకింత విషమిచ్చి చంపండి తప్ప మేము బయటకు కదిలే ప్రసక్తి లేదని చెప్పి వాళ్ళు మొత్తుకున్నప్పటికి కూడా ఈ కోటి రూపాయలు విలువ చేస్తుందా, 2 కోట్ల రూపాయలు విలువ చేస్తుందా కాదు, కానీ మీరు బయటకు వెళ్ళిపోతే మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, లేకపోతే ఆయన డబుల్ బెడ్రూమ్ కూడా రాదని చెప్పి సంతకాలు పెట్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు, బలవంత పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క మాట చెప్పాలంటే శత్రుదేశం కూడా కనికరిస్తుందేమో కానీ శత్రుదేశం దాడి చేసిన దానికంటే అతి దారుణంగా దాడి చేసుకుంటా ప్రజల్ని భయభ్రాంతకు గురి చేసుకుంటా ఇలా ప్రజల ఈ శవాల మీద రాజకీయాలు చేసేటువంటి దుర్మార్గ ప్రయత్నం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి ఇది తగదు. ఒక సైకో ముఖ్యమంత్రి లాగా, ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి లాగా బిహేవ్ చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి వెంటనే ఈ రివర్ బెడ్ ఏందో, ఈ రివర్ బెడ్ ఏందో, ఈ రివర్ ప్రక్షాళన ఏందో మాలాంటి వాళ్ళని కూడా చెప్పి ప్రజలు కూడా కన్విన్స్ చేసి చేయాలి తప్ప నీ తాత జాగిర్ లాగా నువ్వు ఏది పడితే చేస్తా అంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు.
అంటే మూసి వెడల్పు చేస్తే తప్పేందని చాలా మంది అంటున్నారు, వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఇప్పుడు రెండే విషయాలండి. మూసి ప్రక్షాళన అంటే హైదరాబాద్ వరదలు వచ్చినప్పుడు మునగకుండా ఉండాలి. నెంబర్ 2, మూసీలో ఈ విషతుల్యాలు ఏవైతే పారుతున్నాయో, దుర్గంధపూరితంగా ఏదైతే మారిందో, అనేక రకాల రోగాల నిలయమైపోయిందో దాన్ని బాగు చేయాలి. ఇంతే తప్ప నువ్వు మొత్తం 500 మీటర్లు 1000 మీటర్లు ఇది చేయాల్సిన అక్కర్ లేదు ఇక్కడ. దీని కాన్సెప్ట్ నువ్వు ఏం చేయాల్సుకున్నావు, ఇవన్నీ పేదల ఇండ్లు కూలగొట్టి వాళ్ళ శవాల మీద, వాళ్ళ దుఃఖం మీద నువ్వు ఇదంతా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చి ఏదైనా పెద్ద పెద్ద మాల్స్ కట్టాలనుకుంటున్నావా? ఏం చేయాలనుకుంటే నువ్వు చెప్తే మాకు అర్థమవుతుంది. అందుకనే ఇవాళ వరదలు ఇది మూసికి 60 ఫీట్ల పైన ఉంటుంది. 60 ఫీట్ల పైన ఒక సుక్క నీళ్ళు రానిటువంటి ఈ కాలనీలో ఇంత పెద్ద బిల్డింగ్లను నువ్వు కూలగొట్టి ఏం చేస్తావు? ఇలా ఇన్ని వేల ఇండ్లు కనుక నువ్వు కూలగొట్టదలుచుకుంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు కంపెన్సేషన్ ఇస్తావు? దాని మీద మాట్లాడితే మనం మాట్లాడదాం.
అంటే మీరు ఇందాక ధర్నా కూడా చేశారు, మీరు ప్రభుత్వానికి ఎలాంటి హెచ్చరిక ఇవ్వబోతున్నారు?
పిచ్చి పిచ్చి వేషాలు వేద్దని చెప్పిన పిచ్చి పిచ్చి వేషాలు వేసి పోలీసులతోటి మమ్మల్ని కొట్టించే ప్రయత్నం చేసి భయభ్రాంత గురి చేస్తే నీ అంతేందో చూస్తావు, నీ సంగతి తెలుస్తాం.